ఆదివాసీలు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజికంగా అభివృద్ధి చెందేందుకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా నిలుస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. కొమురంభీం జయంతి వర్ధంతిని అధికారికంగా నిర్వహించనున్నట్లు CM తెలిపారు. ఆదివాసీ సంఘాలు, నాయకులతో సచివాలయంలో ప్రత్యేకంగా సమావేశమైన ముఖ్యమంత్రి గిరిజనుల కోసం ప్రత్యేక స్టడీ సర్కిల్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. గోండు భాషలో ప్రాథమిక విద్యా బోధనపై అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించారు. సాగు కోసం ఉచితంగా సోలార్ మోటార్లు ఇవ్వనున్నట్లు హామీ ఇచ్చారు. ఉద్యమాల సమయాల్లో ఆదివాసీలపై నమోదైన కేసుల ఎత్తివేతకు సంబంధించి అవసరమైతే అసెంబ్లీలో తీర్మానం చేయనున్నట్లు ముఖ్యమంత్రి వెల్లడించారు. ఆదివాసీలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరాల జల్లు కురిపించారు. ఆదివాసీ యోధుడు కొమరం భీం జయంతి వర్ధంతిని అధికారికంగా నిర్వహించనున్నట్లు ప్రకటించిన CM వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని సీఎస్ శాంతికుమారిని ఆదేశించారు. ఆదివాసీ సంఘాలు, నాయకులతో సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. గిరిజన ప్రాంతాల్లో రవాణా, సాగు, తాగునీటి సరఫరా, తమపై క్రిమినల్ కేసులు, విద్య, ఉద్యోగ, ఆర్థిక సమస్యలను ఆదివాసీ నాయకులు సీఎంకు వివరించారు. సమస్యలను తన దృష్టికి తీసుకురావాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆందోళనకు దిగొద్దని CM సూచించారు. ఆందోళనల ఫలితంగా యువకులపై కేసులు నమోదైతే భవిష్యత్తులో వారి ఉద్యోగ అవకాశాలకు గండిపెడతాయని CM తెలిపారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి సమావేశం ఏర్పాటు చేసేందుకు హామీ ఇచ్చారు. ఉద్యమాల సమయంలో ఆదివాసీలపై నమోదైన కేసులు ఎత్తివేస్తామని, అవసరమైతే శాసనసభలో తీర్మానం పెడతామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. గిరిజన విద్యార్థుల కోసం ప్రత్యేకంగా స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించిన సీఎం రేవంత్ రెడ్డి భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. దరఖాస్తు చేసుకున్న విద్యార్థులందరికీ ఓవర్సీస్ స్కాలర్షిప్లు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆదివాసీ విద్యార్థులకు గోండు భాషలో ప్రాథమిక విద్య బోధనకు అవసరమైన ప్రణాళిక కోసం అధ్యయనం చేసి నివేదిక సమర్పించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఉట్నూరు, భద్రాచలంలోని ట్రైబల్ బీఈడీ కళాశాలల్లో టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి వెంటనే చర్యలు తీసుకోవాలని రేవంత్ ఆదేశించారు. ఏజెన్సీలోని ఐటీఐలను ఏటీసీలుగా మార్చుతున్నామని, వాటిలో వారు చేరేలా ప్రోత్సహించాలని ముఖ్యమంత్రి సూచించారు. ఆదివాసీల ఆర్థికాభివృద్ధికి అండగా నిలుస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేల కోటా కింద ఇచ్చే ఇళ్లతో సంబంధం లేకుండా సీఎం కోటా కింద ప్రత్యేకంగా ఇళ్లు మంజూరు చేయనున్నట్లు రేవంత్ రెడ్డి తెలిపారు. జనాభా ప్రాతిపదికన ఇళ్లు ఇచ్చేలా చూడాలని అధికారులను CM ఆదేశించారు. నాన్ ఏజెన్సీ ప్రాంతాల్లోని ఆదివాసీలకు ఇళ్లు కేటాయిస్తామని తెలిపారు. గిరిజన రైతులకు ఉచితంగా సోలార్ మోటార్లు అందించనున్నట్లు ముఖ్యమంత్రి తెలిపారు. ఇందిరా జలప్రభ కింద ఉచితంగా బోర్లు వేసే అంశంపై అధ్యయనం చేసి నివేదిక సమర్పించాలని అధికారులకు సూచించారు. ఉచితంగా సోలార్ పంపు సెట్లతో పాటు ఇళ్లకు సౌర విద్యుత్ అందించేందుకు ప్రయత్నిస్తున్నట్లు CM చెప్పారు. ఆదివాసీ గూడెల్లో తాగునీటి సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని, ఐటీడీఏల పరిధిలో వెంటనే స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. కేస్లాపూర్ జాతరకు నిధులు మంజూరు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆదివాసీలకు ఎంతో కీలకమైన రాయి సెంటర్ల నిర్మాణం చేపడతామన్న సీఎం రేవంత్ రెడ్డి అవసరమైన ప్రభుత్వ స్థలాలు, ఎన్ని భవనాలు అవసరమో అధ్యయనం చేసి నివేదిక సమర్పించాలని అధికారులను CM ఆదేశించారు. భవనాలు ఎలా ఉండాలనే దానిపై పంచాయతీరాజ్ శాఖ నుంచి నమూనాలు తయారు చేయించాలని మంత్రి సీతక్కకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. సమావేశంలో మంత్రి సీతక్క, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు, మాజీ ఎంపీ సోయం బాపురావు, మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు, గుమ్మడి అనురాధ, ఆదివాసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.